చీకటిలో ఉన్నవాడికి దీపం ఎలా సహకరిస్తుందో ఈ ప్రకృతి మాయలో పడ్డవాడికి అష్టాక్షరి మహామంత్రం అలా ఉపకరిస్తుంది. ఈవేళ బదరీనారాయణుడి యొక్క త్రినక్షత్ర మహోత్సవం. భగవంతుడు తానే నరుడై నారాయణుడై శిష్యుడిగా ఎలా ఉండాలో గురువుగా ఎలా ఉండాలో నేర్పుతూ శ్రీమద్ అష్టాక్షరి మహామంత్రాన్ని బదరీ క్షేత్రం నుంచి లోకానికి అనుగ్రహించారు. సకల వేద వాంగ్మయమంతా శ్రీమద్ అష్టాక్షరి మహామంత్రంలో నిక్షిప్తమైంది. దాన్ని గురుముఖతః ఉపదేశం పొంది చక్కగా అనుభవించి మనం ఈ జీవనాన్ని ఉజ్జీవన పథం వైపు నడపాలి. బదరీ క్షేత్రంలో ఇప్పుడు శ్రీ దేవనాథజీయర్ స్వామి వారు కోటి అష్టాక్షరి జపాన్ని చేస్తూ ఉన్నారు. కర్కాటక మాసంలో హస్తా నక్షత్రాన బదరీ క్షేత్రాన అవతరించినటువంటి ఆ స్వామిని వర్ణించేటువంటి శ్లోకాన్ని శ్రవణం చేద్దాం. కర్కటే హస్త నక్షత్రే బదరీ నిలయోద్భవం అష్టాక్షర ప్రదాతారం నారాయణమహం భజే, నారాయణమహం భజే. జై శ్రీమన్నారాయణ.